జిందాబాద్ ఏఐటీయూసీ. జిందాబాద్ ఏఐటీయూసీ. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
ఈరోజు కార్మిక వర్గం దేశ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ కార్మిక వర్గ పర్వదినం. ఇది 1886 సంవత్సరంలో అమెరికా నగరం చికాగో వీధుల్లో శ్రమజీవులు శ్రామిక వర్గ విముక్తి కోసం 8 గంటల పని విధానం సాధించి తద్వారా ప్రపంచ కార్మిక వర్గానికి పోరాటం తప్ప వేరే మార్గం లేదు, పోరాడితేనే ఫలితాలు వస్తాయని ఒక దిక్సూచిగా చెప్పడం జరిగింది. నాడు మేడే స్ఫూర్తిగా అనేక ఉద్యమాలు, అదేవిధంగా భారతదేశంలో మనం కూడా మేడే స్ఫూర్తితోనే అనేక హక్కుల్ని చట్టాల్ని సాధించుకోవడం జరిగింది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి భారత కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి పిఎఫ్ చట్టం కానీ, ఈఎస్ఐ కానీ, అదేవిధంగా కనీస వేతనాల చట్టం కానీ, పని భద్రతా చట్టం కానీ, లేదా మెటర్నిటీ స్పెషల్ సెలవులు కానీ, వారాంతం సెలవులు అనేవి ఇవాళ ఉన్నటువంటి అనేక హక్కుల్ని ఇవాళ భారత కార్మిక వర్గం మేడే స్ఫూర్తితో పోరాడి సాధించుకుంది. అదేవిధంగా 44 కార్మిక చట్టాల్ని సాధించుకున్నాం. ఈరోజు మళ్ళీ ఆ చట్టాలకు ప్రమాదం ఏర్పడింది. కేంద్రంలో ఉండే ప్రభుత్వం పెట్టుబడిదారుల ప్రయోజనాలు మిన్నగా కార్మిక ప్రయోజనాలు ప్రణంగా పెడుతూ ఇవాళ చట్టాలు మార్పు చేసి 44 చట్టాలు 4 కోడ్లుగా మార్చేటువంటి నేపథ్యంలో భారత కార్మిక వర్గం రేపు మే 20వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మెకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. అదే సందర్భంలో ఇవాళ 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఎప్పుడైనా యజమానులు ఉద్యోగాలు తొలగించవచ్చు, లేదా సంఘాలు పెట్టుకునే హక్కు ఉండదు. సంఘాలు పెట్టేవాడు కానీ సంఘాలు ఉద్యమాలు నడిపే వాళ్ళకి జైల్లో పెట్టేటువంటి చట్టాలు ఇవాళ మోడీ తీసుకొస్తా ఉన్నారు. ఇదంతా కూడా కార్మికులకి తీవ్ర నష్టం జరుగుతుంది. ఇప్పటికే అసంఘటిత రంగంలో అత్యంత కీలకమైనటువంటి భవన నిర్మాణ కార్మికులు ఇవాళ మట్టి మోసే దగ్గర నుండి స్లాబులు వేయడం కానీ, కార్పెంటర్ కానీ, రాడ్ పెయింటర్ కానీ, ప్లంబర్ కానీ, పరంజీ వర్కర్ కానీ అనేక మంది ఈ పట్టణాల్లో శ్రమ సంపద, శ్రమజీవులు ఇవాళ సృష్టిస్తున్నటువంటి సంపద అంతా కూడా కార్మిక వర్గం యొక్క సృష్టించే సంపదని ఇవాళ ప్రభుత్వాలు పక్కదారి పట్టించే, ఇవాళ ప్రభుత్వం భారత కార్మికులు పోరాడి సాధించుకున్న భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేయకుండా గత ప్రభుత్వం అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం మేము అమలు చేస్తాం, భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ద్వారా సకల సదుపాయాలు కల్పిస్తామని భరోసా ఇచ్చినటువంటి ప్రభుత్వం సంవత్సరం అవుతున్నా ఈ రోజు కూడా అటువంటి ప్రయత్నం చేయలేదు. వెంటనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మేము అడుగుతుంది ప్రభుత్వ ఖజానాలో వాటా అడగడం లేదు. మా భవన నిర్మాణ కార్మికులు వెల్ఫేర్ బోర్డులో సభ్యులుగా చేరినటువంటిది సెస్ ద్వారా వచ్చినటువంటి మా డబ్బులు మాకు ఇవ్వండి అని అడుగుతున్నాం. మా డబ్బుల మీద ప్రభుత్వాలు పెత్తనం ఏంటని ప్రశ్నిస్తూ ఉంది భవన నిర్మాణ కార్మిక వర్గం. కాబట్టి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్లు కాకుండా సామాజిక పెన్షన్లు ప్రభుత్వ పథకాలతో సంబంధం లేకుండా భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డు ద్వారా కార్మికులందరికీ 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, ఈఎస్ఐ లాంటి ఆసుపత్రి సౌకర్యం కల్పించాలని చెప్పి ఇవాళ ఏఐటీయూసీ డిమాండ్ చేస్తుంది.